మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర నాయకులందరికీ ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తూ, రెండోసారి రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైన అన్న ఐవి సుబ్బారావు అన్న నాయకత్వంలో రేపు జరిగే ప్రకాశం జిల్లాలో జరిగే మహాసభలను విజయవంతం చేస్తామని తెలియజేస్తూ, ప్రతి ఒక్కరిని కలుపుకొని ఈ 3 రోజులు జరిగే మహాసభల్లో మేమందరం కష్టపడి పనిచేస్తామని తెలియజేస్తూ, అలాగే గతంలో మరి పోలీస్ కళ్యాణ మండపంలో 2002లో రాష్ట్ర మహాసభలు జరిగినాయి. ఆ కార్యక్రమంలో ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రావడం జరిగింది. అప్పుడు కూడా ఐవి సుబ్బారావు నాయకత్వంలో సక్సెస్ఫుల్గా చేశాం. ఈసారి కూడా తప్పకుండా చేసి ప్రకాశం జిల్లాలో ఏపీయూడబ్ల్యూజే అంటే ఏందనేది సత్తా చాటుతామని చెప్పి మరోసారి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. అన్నతో పాటు పాల్గొనడం జరిగింది, చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఈసారి కూడా సక్సెస్ఫుల్ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.